ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. జనవరి 4వతేదీ ఆదివారం 2025 గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి 4వతేదీ ఆదివారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈరోజు మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణంలో మీ ప్రతి పనిని కూడా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. అనుకున్న విధంగా అన్నింటినీ సకాలంలో పూర్తి చేసుకుని మీదైన శైలిలో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. చక్కటి ఏకాగ్రతతో మీ బాధ్యతల నిర్వహణలో ముందంజలో ఉండగలుగుతారు. తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. కొంతవరకు పనిభారం ఒత్తిడిని సహజంగానే తగ్గించుకోగలుగుతారండి. మీ స్నేహితులతో కానీ, సన్నిహితులతో కానీ, మీ ప్రియమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారితో కానీ కాసింత విరామ సమయాన్ని గడిపే అవకాశం కూడా మీకు లభిస్తుందండి. అన్ని విధాలుగా కూడా మీరు కోరుకున్న వాతావరణాన్ని మీరు ఏర్పాటు చేసుకుంటూ మీ ప్రతి పనిని కూడా ముందుకు తీసుకువెళ్ళటం మీకు మానసికంగా మరింత ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఏదేమైనప్పటికీ కూడా ప్రతి విషయంలో తెలివైన నిర్ణయాలతో, ముందు చూపుతో భవిష్యత్తు కోసం కొన్ని ముఖ్యమైన ఆలోచనలను కూడా ఈరోజు చేసుకోగలుగుతారండి. గతంలో ఏదైతే ఇబ్బందికరమైన పరిస్థితులను కానీ, ఒడిదుడుకులను కానీ ఇటువంటి వాటిని ఎదుర్కొన్నారో ఆ వాటన్నిటి నుంచి చక్కగా బయటపడే అవకాశం కూడా లభిస్తుంది. అన్ని విషయాలలోనూ కూడా మీదైన శైలిలో ముందుకు వెళ్ళి ప్రతి నిర్ణయాన్ని కూడా రానున్న రోజుల్లో ఏ విధంగా ఉండాలి అనే ఆలోచనను చక్కగా మీరు ఒక ప్రణాళికాబద్ధంగా వేసుకునే అవకాశం కూడా లభిస్తుందండి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారు. మీ మనసుకు నచ్చిన విధంగా కాసింత విరామ సమయాన్ని గడుపుకోగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా కాసింత పనిభారం లేకుండా మీ రోజును ఎంతో సంతోషంగా గడుపుకునే అవకాశం మీకు లభిస్తుందండి. ఇక ఆర్థిక పరంగా కూడా ఈరోజు మీకు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. చక్కటి ఆర్థిక వ్యవహారాలను అయితే ఈరోజు జరుపుకోగలుగుతారండి. సమయానికల్లా చేతి నిండా డబ్బును సంపాదించుకోగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా ఆదాయ మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని రెట్టింపు చేసుకోవటానికి అన్ని అవకాశాలను ఏర్పరచుకోగలుగుతారండి. పెట్టుబడులు పెట్టే విషయంలో కూడా మరింత ఆలోచనాత్మక నిర్ణయాలను తీసుకోగలుగుతారు. శ్రేయోభిలాషుల సలహాలను కూడా తీసుకుంటూ పెట్టుబడులను పెట్టగలుగుతారండి. అది కూడా మీకు రాణించే విధంగా ఉండబోతుంది. అయితే కొంతవరకు ఖర్చులు మాత్రం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంటుందండి. వాటిని కొంతవరకు నియంత్రణ చేసుకోవటం వల్ల మీ పొదుపు నిల్వలు పెరిగే అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో మీరు చక్కగా మీ యొక్క డబ్బును ఆదా చేసుకునే విధంగా మీరు ప్రణాళికలు వేసుకునే విధంగా ఈరోజైతే ఉండబోతుందండి. అందువలన ఖర్చులను కాసింత నియంత్రణలో ఉంచుకోవాల్సి వస్తుందండి. అన్ని విధాలుగా కూడా మీ ఆలోచన ఏదైతే ఉందో దానిని అమలు పరిచే విషయంలో మీరు చక్కటి నిర్ణయాలతో, తెలివైన ఆలోచనలతో ప్రతి అడుగు వేయగలుగుతారండి. మీ వద్దకు ఎవరైనా సహాయం కోరి వస్తే వారికి లేదనకుండా కాదనకుండా మీకు చేతనైనంతలో చక్కగా సహాయ సహకారాలను అందించగలుగుతారు. కొంతవరకు ఆర్థిక సహాయాన్ని కానీ మాట సహాయాన్ని కానీ చేసి వారిని పంపించగలుగుతారండి. అది కూడా మానసికంగా మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. అన్ని విషయాలలోనూ కూడా మీరు ముందంజలో ఉండగలుగుతారు. మీరు చేసే ప్రతి పనిని కూడా తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ చేయగలుగుతారు. అదే మీకు మరింతగా లాభాన్ని చేకూర్చే విధంగా ఉండబోతుందండి. అన్ని వృత్తులలో ఉన్నవారికి కూడా కాలం అయితే కలిసి వస్తుందండి. మీకు ఇష్టమైన వ్యక్తులతో కాసింత సమయాన్ని గడపడం, వారికి బహుమతులు కానీ వస్త్రాలను కానీ కొనుగోలు చేయటం మానసికంగా ఈరోజు మీకు మరింత ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. గృహానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన వస్తువులను కూడా ఈరోజు కొనుగోలు చేయగలుగుతారు. స్థిర చరాస్తుల విషయాలు కానీ లేదా వస్తు వాహనాలను కొనుగోలు చేయాలని ఎవరైతే కోరుకుంటున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఆ దిశగా మీరు కొంతవరకు ప్రయత్నాలు చేస్తే మీ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. మీరు చేస్తున్న ప్రతి పని కూడా చక్కగా మీకు కలిసి రావటం మీకు మానసికంగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇతరులకు సహాయపడే విధంగా మీ ఆలోచనలు ఉండటమే కాకుండా కష్టపడి పనిచేసే మనస్తత్వంతో ఎలాంటి పనినైనా నేను చక్కగా పూర్తి చేయగలుగుతాను, అన్నింటిలోనూ విజయాలను పొందగలుగుతాను అని మీపై మీకు ఉన్న నమ్మకం కూడా మిమ్మల్ని మరింతగా ముందుకు తీసుకువెళుతుంది, చక్కటి విజయాలను ఇస్తుందండి. అందరి మనస్సులను గెలుచుకునే విధంగా ఈరోజు మీ యొక్క మాట తీరు కానీ మీ యొక్క పని విధానం కానీ ఉండటం, అందరినీ ఆకర్షించుకునే విధంగా చక్కటి మెలకువలను పాటించటం మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. అంటే అందరి యొక్క ఆలోచన విధానం మీపై మంచిగా ఉండటం, వారందరూ కూడా మిమ్మల్ని అన్ని విషయాలలోనూ కూడా సలహాలను ఇస్తూ ప్రోత్సహించటం మీకు మరింత ధైర్యాన్ని, ఆత్మ విశ్వాసాన్ని కలిగించే విధంగా ఉండబోతుందండి. అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణంలో ప్రతి అడుగు కూడా చక్కగా ముందుకు వేసుకు వెళ్ళగలుగుతారు. అదేవిధంగా కుటుంబ వాతావరణం కూడా అన్ని విషయాలలోనూ కూడా అందరి సహాయ సహకారాలు అందే విధంగా మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని మీ కుటుంబ సభ్యులందరూ ఆమోదిస్తూ వారు అన్ని విషయాలలోనూ మీకు చేదోడు వాదోడుగా ఉంటూ మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని నడిపించటం కానీ, అందరి మాట ఒకటే ప్రతి నిర్ణయంలోనూ కూడా భవిష్యత్తుకు సంబంధించిన ఆలోచనలు చేసుకోవటంలోనూ కానీ అందరికీ ఒకే విధంగా ఉండటం మీకు మానసికంగా మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. చక్కగా ఒక స్నేహపూర్వకమైన వాతావరణాన్ని అయితే మీ చుట్టూ ఏర్పాటు చేసుకోగలుగుతారు. అదేవిధంగా ఒక నూతన ఉత్సాహంతో కొత్త కొత్త ప్రారంభాలు చేయాలని కానీ, లేదా కొత్త వ్యవహారాలు అంటే నూతన వ్యాపారాలను కానీ, నూతనంగా ఏదైనా నేర్చుకోవాలి అన్న ఆలోచన కానీ ఈరోజు ఆ కుతూహలం కూడా మీకు ఎక్కువగా ఉంటుందండి. ఆ దిశగా కొన్ని ప్రయత్నాలను కూడా చేయగలుగుతారు. అవి కూడా మీకు మంచిగా రాణించే విధంగా అయితే ఉండబోతున్నాయండి. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏమైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు మాత్రం కొంతవరకు మెలకువలను పాటించడం, కొంతవరకు వైద్యుల యొక్క సలహాలను తీసుకుంటూ వెళ్ళడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా రోజును ఏదైతే మీరు చెయ్యాలి అనుకుంటున్నారో ఆ పనులన్నీ సజావుగా చేసుకోగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి.
ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు మీ విద్య పట్ల మరింత శ్రద్ధాశక్తులను చూపించగలుగుతారు. ఏదైతే పోటీ పరీక్షలకు కానీ విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలకు కానీ హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకుని మీరు కోరుకున్న స్థానంలో అనుకూలమైన విధంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. మీరు అనుకున్న విధంగా ప్రతి పనిలోనూ కూడా పెట్టుబడులను పెట్టుకుంటూ వెళుతూ మీరు కోరుకున్న విధంగా లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా ఉద్యోగం చేసే వ్యక్తులు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు మీ బాధ్యతల నిర్వహణలో మరింత తెలివైన నిర్ణయాలతో కొంతవరకు పనిభారం ఒత్తిడి లేకుండా సహజంగానే అన్నిటినీ పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతారండి. స్నేహపూర్వకమైన వాతావరణాన్ని మీ సహ ఉద్యోగులతో ఏర్పరచుకోగలుగుతారు. అనుకున్న విధంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీ అర్హతకు తగినట్టు చక్కటి ఉద్యోగాన్ని పొందే అవకాశం అయితే మీకు లభిస్తుందండి. ఆ దిశగా కొంతవరకు ప్రయత్నాలు చేస్తే మీ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విదేశీ వ్యాపారం చేసే వ్యక్తులు ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారండి. వ్యాపారంలో మీరు మరింత ముందంజలో ఉంటూ మీరు ప్రతి నిర్ణయాన్ని మీ భాగస్వాములతో చర్చిస్తూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో చిరు వ్యాపార రంగంలో ఉన్నారో చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ వ్యాపారాన్ని మీరు మరింత తెలివైన నిర్ణయాలతో ముందుకు నడిపించుకోగలుగుతారండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. తెలివైన నిర్ణయాలతో మీరు మరింతగా పెట్టుబడులను పెట్టగలుగుతారు. పోటీతత్వంతో వ్యాపారాన్ని ముందుకు నడిపిస్తూ రోజు ముగిసే సమయానికి లాభాలతో మీ రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క రోజునైతే ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని కనుక చూసినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు చక్కటి రోజుగా ఉండబోతుందండి. కొంతవరకు పనిభారం ఒత్తిడి అనేవి సహజంగానే తక్కువగా ఉండగలుగుతాయి. మీరు ప్రతి నిర్ణయాన్ని ఎంతో తెలివిగా తీసుకోగలుగుతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని కూడా అమలుపరుచుకుంటూ వెళ్ళగలుగుతారండి.
స్నేహితులు సన్నిహితులతో కలిసి కాసింత మాట మంచి జరుపుకోగలుగుతారు. మానసికంగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ విధంగా మీరు మరింతగా తెలివైన నిర్ణయాలతో ముందంజలో ఉండగలుగుతారండి. ప్రతి పనిని కూడా చక్కగా చాకచక్యంతో నిర్వహిస్తూ మీరు సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా కొంతవరకు మీ బాధ్యతల నిర్వహణలో పనిభారం ఒత్తిడి లేకుండా సహజంగానే మీ బాధ్యతలన్నిటినీ సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారండి. గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని కోరుకున్న విధంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారాన్ని మీరు మరింత మెలకువలతో నడిపించుకోగలుగుతారండి. తెలివైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. పోటీతత్వంతో వ్యాపారాన్ని ముందంజలో ఉంచడానికి అవసరమైన అన్ని ప్రణాళికలను వేసుకోగలుగుతారు. కోరుకున్న విధంగా రోజు ముగిసే సమయానికి లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా మీ యొక్క బంధం మరింతగా బలపడుతుందండి. చక్కగా ఇద్దరి మాట ఒకటే ప్రతి నిర్ణయాన్ని తీసుకోగలుగుతారు. భాగస్వామితో కలిసి ప్రతి నిర్ణయాన్ని చర్చించుకోగలుగుతారు. భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళికలను వేసుకోగలుగుతారు. వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటూ మీకు మద్దతునిస్తూ మీ ప్రతి నిర్ణయాన్ని అమలుపరిచే విధంగా మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించడం మానసికంగా మీకు మరింత ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇద్దరి మాట ఒకటే ఎంతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా మీరు తెలివైన నిర్ణయాలను మీ భవిష్యత్తు కోసం తీసుకుంటూ ప్రతి అడుగు కూడా ముందుకు వేయగలుగుతారండి. అది కూడా మీకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుందండి. ఇక ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో రాజకీయ నాయకులకు కూడా కొత్త కొత్త ఆలోచనలతో మరింతగా ముందుకు వెళ్ళగలుగుతారు. 10 మందికి ఉపయోగపడేలాంటి చక్కటి ఆలోచనలను చేస్తూ వాటిని అమలుపరచడానికి అవసరమయ్యే అన్ని అవకాశాలను ఏర్పరచుకోగలుగుతారండి. మీకంటూ ఒక గౌరవప్రదమైన స్థానంలో అంత సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన విధంగా ఏదైనా మార్పులు జరగటం కానీ, మీకు అనుకూలమైన విధంగా మధ్యవర్తుల ద్వారా నిర్ణయాలు తెలియటం కానీ మీకు మానసికంగా మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. మొత్తం మీద మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధంగా ఈరోజు చక్కటి ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను పొందడం కోసం గోమాతలకు పచ్చని ఆహారాన్ని, వరిగడ్డిని కానీ తోటకూరని కానీ ఆహారంగా తినిపించటం వలన మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.